కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండల కేంద్రంలోని ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్లో ఆదివాసీ కోలంబరి మన్నెవార్ల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సంఘం నాయకుడు గోపాల్ మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లో మరియు కొమ్రంభీం జిల్లాలో కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గాను సిర్పూర్ ఆశ్రమ బాలికల పాఠశాల ఆవరణలోని గోడుల ఆరాధ్య దైవమైన కొమ్మం విగ్రహానికి పూజలు చేసి మన సాంప్రదాయ నృత్యాలు చేస్తూ ఈ పండుగను ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు అన్ని గూడెంలలో ఆదివాసీ జెండాను ఎగరవేయాలని అన్నారు ఈరోజు విలేకరులకు మరియు మీడియా ఎలక్ట్రానిక్ మీడియాకు మా ఆదివాసీ తరఫు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాము తిరుపతి మండలంలోని ఈ నెల ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఆయన కొమరంభ్యం జిల్లాలో విజయవంతం చేయాలని ఆదివాసీ గిరిజన నాయకులు పాల్గొని ముఖ్యంగా ఆదివారి దినోత్సవాన్ని ఎలా ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆర్ఎన్పి గెస్ట్ హౌస్లో నిర్మించడం జరిగింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్క ఆదివారం గుడాలలో ప్రతి ఒక్క గుడాలలో ఆదివాసీ జెండాలు ఎగురవేయాలని చెప్పేసి మా ఆదివాసుల యొక్క నిర్ణయం చేయడం జరిగింది కాబట్టి అలాగే ఆసిమాబాద్ కుమరాభీం జిల్లాలో కలెక్టర్ కలెక్టర్ అక్కడ ఐటీడిఏ మరియు హైదరాబాద్లో కూడా ప్రదర్శనలు ఇతర ఇతర ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి దానికి కూడా అధిక సంఖ్యలో ఆదివాసులు హాజరు కావాలని మేము అంతా కలిసి నిర్ణయించుకున్నాం కాబట్టి ఈ సందర్భంగా తెలియదు ఏమనగా అంటే రాజ్యాంగంలో పొందుపరిచేటువంటి పంతొమ్మిది వందల యాభై ప్రకారం ఎస్టీలోని తొమ్మిది ఉపత్యగలు రిజర్వేషన్లు కల్పించాలని ఐ ఐదవ షెడ్యూల్ ప్రాంతానికి కాపాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న ఆదివాసులు యాస భాష సంస్కృతి ప్రకారం ప్రత్యేక కోడును కల్పించాలని కోరుతున్నాం అలాగే భూ బదలాయింపు చట్టం వన్ బై సెవెంటీని పంచాయతీరాజ్ పేద చట్టాలను పలు విషయాలపై కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ సభ కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం ఈ కార్యక్రమానికి ముఖ్యమైన నాయకులు దుర్పం అర్జుగారు ఎడం నాగేష్ గారు దుర్పం రామ్సా దుర్పం భగవంతరావు విడమ భీమరావు దుర్పం ఆరు తర్వాత దుర్గం గన్ను తర్వాత దుర్వ ధర్ము గట్టం రంగన్న పుట్టముండ శ్రీనివాస్ చింతపూరి భీమరావు కన్నపెల్లి రాకేష్ పూజారి పవన్ నాయని సత్తయ్య మనపెల్లి యుగేందర్ కేక హనుమంతు కమ్మరి సీతారాం దూలం నాగయ్య ఆత్రం గోవింద్ గంట అర్జయ్య ఆత్రం మల్లేష్ ఎత్తా సుభాష్ పంగిడి నాగయ్య చిడం భీమరావు మడవి వెంకటేష్ తలండి ప్రవీణ్ పూజారి రాజన్న పాత్రం శంకర్ కర్ణ దేవాజీ అలాగే వెడుమ నాగేష్ పాలకిరావు తదితరులు పాల్గొన్నారని మా యొక్క మిత్రులకు విలేకలకు మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం అలా ఉన్నాను అన్న は,はい。